హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి అందరూ బాగున్నారా? టీ తాగారా? టిఫిన్ చేశారా? నేనైతే టీ తాగాను, టిఫిన్ చేశాను అండ్ దర్శనం కూడా చేసుకున్నాము. ఓకే, దర్శనం కూడా బాగా జరిగింది. ఎలా ఉన్నారండి అందరు? ఫైనా? ఇంకా ఏం చేస్తున్నారు? నా ఛానల్ ఇంకా మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వ్యూవర్స్ చూస్తున్నారు, కొత్త వాళ్ళు. మీ నుంచి అంటే కొత్తగా నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, నచ్చిన వాళ్ళు స్క్రోల్ చేయండి పైనకి. ఓకే, అక్క గట్లెందుకు అంటున్నావు అని అనుకోవద్దు. కొందరు గిట్టని వాళ్ళు, పడని వాళ్ళు కూడా అంటే కామెంట్ చేస్తున్నారు. దాని గురించి రీల్ చేసి పోస్ట్ చేశాను నేను ఆల్రెడీ, అది మీకు కనిపిస్తుంటుంది. ఓకే, మరి అక్క మరి ఇలా ముచ్చటేందో చెప్పలేదు అని చెప్పేసి ఆగం కాకుండా చెప్పేద్దాం, చెప్తా. దానికి ముందు మీరు నేను చెప్పేది రెజనేట్ అయింది లేనిది అని కామెంట్ బాక్స్లో నాకైతే అంటే కామెంట్ రూపంగానైతే ఖచ్చితంగా తెలియజేయాలని కోరుకుంటున్నా. ఈరోజు కంటెంట్, మన కంటెంట్ వచ్చేసి మీ పర్సన్కి మీకు మధ్యలో చాలా గొడవలు జరుగుతున్నాయి. వస్తున్నాయా గొడవలు? నాకు అనిపిస్తుంది ఈరోజు నేను తీసుకున్న కంటెంట్ ఏంటంటే మీ పర్సన్కి మీకు మధ్యలో చాలా గొడవలు వస్తున్నాయి. మరి ఆ గొడవలు ఎందుకు వస్తున్నాయి చూద్దామా? మీ పర్సన్కి మీకు చాలా గొడవలు జరుగుతున్నాయి. మరి ఆ గొడవలు ఎందుకు వస్తున్నాయి మీ మధ్యలో? ఈ ముఖ్యంగా ఈ జూన్ మంత్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎండింగ్ దాకా కూడా మీరు ఫేస్ చేస్తూనే ఉన్నారు ఆ గొడవలు. ఓకే, వీళ్ళ పర్సన్కి, వీళ్ళకి ఇప్పుడు చూస్తున్న పర్సన్ ఎవరైనా కావచ్చు, మీ పర్సన్, మీ అనుకునే మీ పర్సన్కి మీకు చాలా గొడవలు జరుగుతున్నాయి. మరి ఆ గొడవలు ఎందుకు వస్తున్నాయి, ఎవరి గురించి వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి చూద్దామా? ఓకేనా? ఓం నమః శివాయ. Thank you divine, thank you God, thank you angels. చూసే వాళ్ళకి, చూసే మా వ్యూవర్స్కి మంచి మెసేజ్ ఇవ్వండి. నేను ఇంకా రాకపోవడం వల్ల అంటే ఇంట్లో చెప్పలేకపోతున్నా, దానికి ఏం కంగారు పడద్దండి. ఏడ చెప్పినా దేవుడు ఉన్నాడు. సో మీకు నాకు అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా నా మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you అండి, thank you so much. మీకు మీ పార్ట్నర్కి ఎందుకు గొడవలు జరుగుతున్నాయి, ఏమైంది మరి ఇద్దరికి, ఇలా గుసగుసేంది, ఇలా నాసేంది చూద్దామా?
ముఖ్యంగా ఈ జూన్ మంత్ స్టార్టింగ్ నుంచి 2-3 డేస్ అటు ఇటు స్టార్టింగ్ నుంచి అయితే గొడవలు బాగా జరుగుతున్నాయి. ఇంకా దానికి స్టాప్ లేదా? Bottom of that ఏంది చూడండి, చెప్పాను కదా గొడవలు బాగా జరుగుతున్నాయని చెప్పేసి. బాటమ్ ఆఫ్ the deck చాలా గొడవలు జరుగుతున్నాయండి. గొడవలు, పంచాయతీలు, లొల్లిలు, ఇబ్బందులు, ఇక్కట్లు, సమస్యలు అన్నీ అంటే మీరు చెప్పరాని గోసలు అయితే పడుతున్నారు. సరే చూద్దాం, వీళ్ళకు వీళ్ళ పర్సన్కి కనిపిస్తున్నాయి కార్డ్స్. ఇదేమో మన ఇల్లు కాకపోయే. ఏం చేద్దాం, మీకోసం వీడియో. ఎందుకంటే పోస్ట్ చేయకపోతే చూసే జనాలు అనుకుంటారు అక్క కామెంట్లకు భయపడి పోస్ట్ చేయలేదా మరి, లేదంటే ఎందుకు పోస్ట్ చేయలేదు. మీరంటే నన్ను ఆదరించే వాళ్ళ కోసం మాత్రం ఖచ్చితంగా నేను వీడియో చేస్తా. ఓకే, thank you అండి. బాటమ్ ఆఫ్ the deck అయితే ఏమంటారు, మస్తుగా గొడవలు పెట్టుకుంటారు, లొల్లులు, పంచాయతీలు, ఇబ్బందులు, ఇక్కట్లలో అయితే మీరు ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే వెయిట్ చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, నాకు టైం మంచి టైం రాకపోతుందా, ఎప్పుడు వస్తుంది నా టైం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. దానికోసం అంటే మీరు ఎంత కష్టపడుతున్నారంటే స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు, ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. 10 మందిలో అంటే 10 మందిలోకి వెళ్ళి మాట్లాడలేకపోతున్నారు. మీకు మీరే అంటే ధైర్యాన్ని కూడా కట్టుకొని మీరు మీరే అంటే ప్రపంచానికి మంచిగా ఉన్నట్లు ఇగో ఇట్లా నటిస్తున్నారు. నేను మంచిగా ఉన్నా, నాకేం బాధలు లేవు, నేను రాజు లెక్కున్నా రాణి లెక్కున్నా అన్నట్టు నటిస్తున్నారు. ఏంది ఇక్కడనైతే ఏమంటారు, the love lovers card అంటే సోల్మేట్ కనెక్షన్ అయితే, సోల్మేట్ కనెక్షన్ అయితే వచ్చేసిందంటే, సోల్మేట్ కనెక్షన్ అంటే ఏందండి, దైవ నిర్ణయం. అది సోల్మేట్ కనెక్షన్ అంటే దైవ నిర్ణయం, ఇప్పటి సంబంధం అయితే కాదు. కాబట్టి విడిపోయే ఛాన్సెస్ అయితే లేవు, కాకపోతే గొడవలు అయితే జరుగుతున్నాయి. అండ్ క్వీన్ ఆఫ్ కప్స్, ఇగో ఇక్కడ కూడా లవ్ ఆఫర్ మీరు లవ్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, తీసుకోవాలనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ వాన్స్ ఇక్కడ పట్టుకొని కూర్చొని ఉన్నారు. మీ మధ్యలో ఎవరో పర్సన్ అయితే ఉన్నారు, మీ మధ్యలో ఎవరో పర్సన్ అయితే ఉన్నారు. మరి ఆ పర్సన్ ఎవరక్క చూద్దాం. మీది సోల్మేట్ కనెక్షన్ అండి, విడిపోయే రిలేషన్ అయితే కాదు. చెప్పగలుగుతా, ఖచ్చితంగా చెప్పగలుగుతా.
మరి ఇలా సోల్మేట్ కనెక్షను, ఈయననేమో పైనకు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు, స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నాడు. పైనకు అంటే టెంపరెన్స్ అంటే రాజులాగా రాణిలాగా అంటే కనిపిస్తున్నాడు, బయటకు కనిపిస్తున్నాడు, మరి లోపల చింత పడుతున్నాడు. ఆడోళ్ళే కావచ్చు మొగోళ్ళే కావచ్చు, చూసేది ఆడోళ్ళు అయితే మొగోళ్ళకి, మొగోళ్ళు అయితే ఆడోళ్ళకి, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్కి, బాయ్ ఫ్రెండ్ అయితే గర్ల్ ఫ్రెండ్కి, లవర్ అయితే లవర్కి, ఎక్స్. ఓకే, చూద్దాం మరి ఇలా పంచాయతీ ఏంది. మళ్ళా moon card, the moon card వచ్చింది చూడండి. మూన్ అంటేనే నెగిటివ్ ఎనర్జీ. ఓకే, ఇలా మధ్యలో మరి గొడవలు ఎందుకు వస్తున్నాయి అంటే మీరు ఇక్కడ ఎవరో పర్సన్ క్వీన్ ఆఫ్ వాండ్స్ చూపించారు. ఏంజల్స్ మంచి మెసేజ్ ఇవ్వండి వీళ్ళ మధ్యలో ఇంకెవరైనా. Okay, okay, seven of wands అండి. సెవెన్ ఆఫ్ వాండ్స్ పట్టుకొని అంటే దీనంగానైతే ఉన్నారు. మీ సమస్యకు సొల్యూషన్ ఎప్పుడు దొరుకుతుందా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఏంటి నాకు ఇవన్నీ బాధలు ఇబ్బందులు ఇక్కట్లా అని చెప్పేసి గుడులు గోపురాలు కూడా తిరుగుతున్నారు, అందరినీ అడుగుతున్నారు, అందరి దగ్గర సమస్యలు మీ సమస్యలు అయితే చర్చిస్తున్నారు. ఇది నా బాధ, ఇది నా గోస, నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలని చెప్పేసి అందరిని అడుగుతున్నారు, ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి. కాకపోతే మీకు మీ దగ్గర మాత్రం చాలా గొడవలు అంటే చాలా గొడవలు. మళ్ళీ అక్కడ గొడవ అది వచ్చింది, ఇక్కడ కూడా అది వచ్చింది, చాలా గొడవలు జరుగుతున్నాయి. ఏ గొడవలకు ఫుల్ స్టాప్ లేదా అక్క ఏం జరుగుతుందని అంటే ఇవి ఇక్కడ జస్టిస్ కార్డ్ అయితే వచ్చేసింది. జస్టిస్ అంటేనే మీకు న్యాయం, సరైన న్యాయం జరగబోతుందని అర్థం. అంటే మీరు కోరుకునే వాళ్ళు మీకు న్యాయం చేస్తారు ఖచ్చితంగా. ఏమంటారు, మీకు జస్టిస్ అయితే ఇస్తారు. King of cups love offer చేస్తున్నారు. And at the same time ఇట్లా జగిలైతున్నారండి. నేను ఎటు అటా ఇటా, నా పరిస్థితి ఏంది, నేనేం కావాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నాడు మీ పర్సన్. మీ పర్సన్కి రెండు రకాల మైండ్ సెట్లు ఉన్నాయండి. అటా ఇటా, గోదార ఈ దార, ఏ దారికి పోవాలి నేను, నా బతికేంది, నా బతుకు తెరివింది, నేను ఎటు పోవాలని ఆలోచిస్తున్నాడండి మీ పర్సన్. మరి ఇలా మధ్యలోనైతే ఇంకో పర్సన్ అయితే టాక్సిక్ పర్సన్ ఎవరైనా మరి ఉన్నారా? మరి మళ్ళీ ఇంకోటి పెంటికల్, మీ పర్సన్కి పెంటికల్ కూడా మనీ కూడా, మనీ మైండెడ్. మీ పర్సన్ వచ్చేసి మనీ మైండెడ్ అండి.
యూనివర్స్ మంచి మెసేజ్ ఇవ్వండి. ఈ గొడవలో ఈ బాధపడే వాళ్ళకి, ఈ రిలేషన్లో ఉండి అంటే బాధపడుతున్న వాళ్ళకి మంచి మెసేజ్ ఇవ్వండి. ఎందుకు గొడవలు అవుతున్నాయి? థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారా? లేదంటే మనీ కోసమా? లేదంటే దేనికోసం ఈ గొడవ? ఓకే అండి, చూసేది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు అండి. మనీ పెంటికల్, మనీ పిచ్చి అయితే ఉందండి. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎంత ఏమున్నా ఏదున్నా గొడవలు ఉన్నా ఏదున్నా మాత్రం డబ్బుల గురించి మాత్రం మస్తు ఆలోచిస్తుర్రు. ఆలోచించుకుంటూ దీనంగా డబ్బుల వైపే చూస్తున్నారు. డబ్బులు కావాలి మీకు. నెక్స్ట్ వచ్చేసి మీ వైఫ్ తోటి మీ వైఫ్, ఓకే, ఇది ఇద్దరికి గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అందరికీ వర్తిస్తుంది కాబట్టి కలిసి ఉండాలని ఉంది. కాకపోతే మనీ ప్రాబ్లం కూడా ఉంది. At the same time money problem ఉంది. మీకు పైసలు కావాలి, మెయిన్ ముఖ్యం డబ్బులు ఉంటేనే అన్ని. నెక్స్ట్ వచ్చేసి మీ లైఫ్లో మంచి మిరాకిల్, అక్కడ సోల్మేట్ కనెక్షన్ వచ్చింది. పెళ్లి కాని వాళ్ళకైతే ఖచ్చితంగా పెళ్ళి అవుతుంది. జస్టిస్ కార్డ్ అయితే వచ్చేసింది. ఖచ్చితంగా పెళ్ళి అయితే జరుగుతుంది, పెళ్ళి జరుగుతుంది. పెళ్ళి ఒకవేళ పెళ్ళి కాని వాళ్ళకైతే పెళ్ళి జరుగుతుంది అని చెప్పినా కదా. ఒకవేళ మీ వైఫ్ మీ దగ్గర లేకపోయినా, మీ హస్బెండ్ మీ దగ్గర లేకపోయినా వస్తారు, ఉంటారు, చేస్తారు, అన్నీ ఉంటారు. కాకపోతే సమస్యలు ఎట్లా అంటే ఇక్కడ చెప్పినా కదా, డబ్బుల గురించి అయితే సమస్యలు మీ మధ్యలో మనీ పరంగానైతే సమస్యలు ఎదురవుతున్నాయి. మనీ పరంగానైతే మీ మధ్యలో సమస్యలు ఎదురవుతున్నాయి. ఇట్లా ఏమంటారు, బుక్కలు పడ్డ పడవలో పోతే ఏం చేస్తాం, మునిగిపోతాం, నడిరేలా మునిగిపోతాం, నడిరేవులా ముంచేసినట్టు అవుతుంది అంటారు కదా. అట్లాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేస్తారు. కానీ మీకు రీయూనియన్ అయితే ఖచ్చితంగా ఉంది. సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే డబ్బు కోసమే వస్తున్నాయి, మనీ కోసం వస్తున్నాయి. జస్ట్ క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. ఒకసారి చూసిన తర్వాత మరొకసారి చూద్దాం. ప్రజెంట్ ఇలా పర్సన్ మనీ కోసం ఇబ్బందులు ఇక్కట్లు పడుతున్నారు. గొడవలు ఎందుకు వస్తున్నాయంటే ఇబ్బందులు ఇక్కట్లు. రీయూనియన్ వచ్చింది, సోల్మేట్ కనెక్షన్ వచ్చింది, జస్టిస్ వచ్చింది. ఖచ్చితంగా మీకు న్యాయం అయితే జరుగుతుంది. ఈ గొడవల వల్ల మీరేం విడిపోరు, మీరు మంచిగానే ఉంటారు, కలిసి ఉంటారు, మంచిగానే ఉంటారు. కాకపోతే కొన్ని సమస్యలు అయితే ఫేస్ చేసేటట్టున్నారు. కొన్ని సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నాయి ఆల్రెడీ. అంటే తర్వాత కూడా జస్టిస్ తర్వాత కూడా కొన్ని సమస్యలు జరుగుతాయి. తర్వాత రీయూనియన్ ఉంది, మంచి ఫ్యూచర్ ఉంది. టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అవి గిట్ల జరుగుతుందని చెప్పేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని అనవసరంగా దిక్కుమాలిన సమస్యలన్నీ కొని తెచ్చిపెట్టుకోవద్దు. ఓకే, ఓకే అండి, ప్రజెంట్ అయితే చాలా బర్డెన్ని ఫేస్ చేస్తున్నారు. చాలా బర్డెన్ అంటే చాలా బరువుల్ని, బాధ్యతల్ని, సమస్యల్ని ఫేస్ చేస్తున్నారు. మీరు ఒక్కలే ఉండి చాలా సమస్యల్ని ఫేస్ చేస్తున్నారు. మీకు ఏం చేయాలో అర్థమవుతలేదు, ఎట్లా చేయనో ఏం చేయనో అర్థమవుతలేదు. కింగ్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ ఏమంటారు, వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. వెయిటింగ్ ఎనర్జీలో ఎదురు చూస్తున్నారు. అండ్ వచ్చేసి the hierophant, ఇక్కడ చూడండి the wheel వచ్చింది. వీల్ అంటేనే చేంజ్, లైఫ్లో అంటే చేంజింగ్ మూమెంట్స్ వస్తున్నాయని అర్థం. వీల్ అంటేనే మీ టైం చేంజ్ కాబోతుందని అర్థం అండి. మీ టైం అయితే చేంజ్ కాబోతుంది. Ace of cups love offer చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మీ రాజుకో రాణికో లవ్ ఆఫర్ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. గొడవలు ఎన్ని రోజులు పడాలరా భగవంతా, ఈ గొడవలు పడితే ఏమైనా సొల్యూషన్ దొరుకుతుందా? ఏం లేదు, నొరువాయే నువ్వు ఏమన్నట్టు ఏదో వాయే, అనవసరంగా ఈ గొడవలద్దు, ఈ ఇబ్బందులద్దు, ఇక్కట్లద్దు, ఏమద్దు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక్కడ లవ్ ఆఫర్ అయితే కనిపిస్తుంది. సరే, ఇక్కడ మీ రాజుకో మీ రాణికో ఎవరు వాడు చూసే వాళ్ళు ఆడవాళ్ళు అయితే మగవాళ్ళకి, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి అని చెప్పాను కదా అనిపిస్తుంది. The hierophant రాణి లెవెల్లో చూసుకోవాలనుకుంటారు, కానీ పాపం అక్కడ స్ట్రెంత్ సరిపోతలేదు, మనీ సరిపోతలేదు, ఇంట్లో ఆర్థికంగానైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనీ కోసమే మస్ట్ చెప్పాలంటే మనీ కోసమే మస్తుగా ఇబ్బందులు పడుతుర్రు, ఇక్కట్లు పడుతుర్రు, సమస్యలు ఎదుర్కొంటుర్రు, అన్నీ చేస్తున్నారండి. The hierophant అంటే మీరు చూసుకోవాలనుకుంటుర్రు, రాణిలాగా చూసుకోవాలనుకుంటుర్రు, అక్కడ డబ్బులు లేవు. కాకపోతే మీ జీవితం the star లెవెల్లో రీయూనియన్ చూడండి, జగిలవుతున్నారు. ఇక్కడ చూడండి క్వీన్ ఆఫ్ వాన్స్ వచ్చింది. రెండు టూ సైడ్ జగిలవుతున్నారు మనీ పరంగా, అటా ఇటా ఏం చేయాలి, డబ్బులు లేనిది ఎట్లా నా బతుకు. రీయూనియన్ అవుతుంది ఖచ్చితంగా. The star next అయితే the star లెవెల్లో మీ లైఫ్ అయితే ఉండబోతుంది. కానీ అప్పటిదాకా వేచి ఉండండి. తొందరపాటు డిసిషన్స్ తీసుకొని అన్నీ అంటే అడ్డమైన డిసిషన్లు తీసుకొని తర్వాతనైతే బాధలు పడద్దు, ఒకటే చెప్తున్నా. ఎందుకనంటే ఒకసారి తొందరపాటు నిర్ణయం తీసుకుంటే లైఫ్లో మళ్ళా ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా ఏ నాకొద్దు బాబో, ఈ నాకు ఈ గొడవలద్దు, ఈ పంచాయతీలద్దు, ఈ లొల్లిలద్దు, నేను వెళ్ళిపోతాను, నా దారిలో నేను వెళ్ళిపోతా అంటే ఆడ రీయూనియన్ ఉంది, సోల్మేట్ కనెక్షన్ ఉంది, జస్టిస్ వచ్చింది. మనీ కోసమే, మనీ పరంగానే మీ మధ్యలో గొడవలు జరుగుతున్నాయి. పెంటికల్ అండి, డబ్బుల గురించే గొడవలు జరుగుతున్నాయి. డబ్బులు ఎప్పటికీ శాశ్వతం కాదు, మనుషులం ఎప్పటికీ శాశ్వతం, గుర్తుపెట్టుకోండి. డబ్బులు ఎప్పటికీ మనం పోతే మన ఏంట 1 రూపీ కూడా రాదు, 1 కాయిన్ కాదు కదా, పైసా కూడా రాదు. ఎందుకు పరిగెత్తడం? ఉన్నన్ని రోజులే హ్యాపీగా ఉండండి. ఇప్పుడు ఈ నిమిషం ఈ సెకండ్ మనది, నెక్స్ట్ సెకండ్ మనది కాదు. Bottom of the deck hanger man సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్. చూడండి ఇక్కడ ఈ నిమిషం ఈ సెకండే మనది, నెక్స్ట్ సెకండ్ మనది కాదు. నెక్స్ట్ ఏమవుతుందో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏంది, ప్రజెంట్ ఏ ఎనర్జీలో ఉన్నారు అది మాత్రమే మనది. ఓకే, ఖచ్చితంగా ఎవరు చింతపడద్దు, ఓకేనా? దూరం ఉన్న వాళ్ళైనా దగ్గర ఉన్న వాళ్ళైనా ఖచ్చితంగా కలుస్తారు. మీకు ఖచ్చితంగా రిలేషన్షిప్ ఉంది, మంచి బాండింగ్ ఉంది, మంచిగా మీ మధ్యలో జస్టిస్ ఉంది, దేవుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, రీయూనియన్ ఉంది, అన్నీ ఉన్నాయి. గొడవలు పడుతున్నారు, మనీ పరంగా గొడవలు పడతాయి, మనీ పరంగా గొడవలు మీరు పడుతున్నారు, ఓకే నేను ఒప్పుకుంటా, సరే గొడవలు పడుతున్నాం అక్క, మనీ పరంగా ఆర్థికంగా మంచిగా లేదు, గొడవలు పడుతున్నాం, సరే మీరు గొడవలు పడినంత మాత్రాన మీ మనీ సమస్యలు తీరిపోతాయి అంటే గొడవలు పడండి, ఒప్పుకుంటా నేను. ఆల్వేస్ మీకోసం సదా మీ సేవలో నేను ఒప్పుకుంటా. గొడవలు పడితేనే అక్క నాకు సొల్యూషన్ దొరుకుతుంది, గొడవలు పడితేనే నాకు ఒక నా ప్రాబ్లంకి నేనంటూ ఒక సజెషన్ ఇచ్చుకున్న వాళ్ళనైతా, ఇచ్చుకున్న ఆమెనైతా, ఇచ్చుకున్న వాళ్ళనైతా అని చెప్పేసి మీరు అనుకుంటే గొడవలు పడుర్రి. కాకపోతే మీకు ఎప్పుడైతే మీ సమస్యకు పరిష్కారం దొరకదు, మీరు గొడవలు పడి లాభం లేదు. గొడవలు ఎందుకు పడుతున్నారు? గొడవలు పడకుండా మీ సమస్యని మీరు నిదానంగా పరిష్కరించుకోవడానికి ట్రై చేయండి. కానీ అనవసరంగా లొల్లిలు పెట్టుకొని పంచాయతీలు పెట్టుకొని ఉన్నదాన్ని పెద్దగా చేసుకునే ప్రయత్నం మాత్రం చేయకూడదు, ఓకేనా? Protection, page of wands source వచ్చింది ఇక్కడ. తనని తాను మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కంట్రోల్ సిచ్యువేషన్లో ఉన్నారు, కంట్రోల్ చేసుకుంటున్నారు. మీకు కూడా లవ్ ఉంది, లేదని నేను చెప్తలేను, కంట్రోల్ చేసుకుంటున్నారు. అట్లనే సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చింది ఇక్కడ కూడా మీరు కూడా బర్డెన్ ఫేస్ చేస్తున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. The moon card ఇక్కడ నిద్రలేని రాత్రులు, ఇబ్బందులు, ఇక్కట్లు, సమస్యలు, గొడవలు, ఇక చెప్పరాని బాధలు, ఇక లేనిపోని అన్నీ గుర్తొస్తున్నాయి. మళ్ళీ the fool card ఇక్కడ చూడండి, ఫూల్ కార్డ్ వచ్చింది. ఏం ఇక్కడ మూన్ కార్డ్ వచ్చింది, నిద్రలేని రాత్రులు. ఎందుకు వచ్చింది ఆ కార్డు? ఎందుకు వచ్చిందంటే ఆడ నిద్రపోతే కదా ఆలోచనలన్నీ మీ అయినాయి, మొత్తం అన్నీ అంతా మీరే తిరగబట్టి, మీరే కనిపించబట్టి, ఎటు చూసినా మీరే, ఏం చేసినా మీరే అని అంటారు కదా. ఏదో వాడుతుంది పాట అనుకోకుర్రి, ఉన్నది చెప్తున్నా. ఇక గట్లా వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. ఏం చేసినా కానంటే ఎటు పోయినా ఏ దిక్కు చూసినా మీరే తిరగబట్టే, నేను ఏం చేయాలి, మిమ్మల్ని కాదని దాటలేక పోలేకపోతుర్రు. కానీ మనీ లేనిది అక్కడ ఏమంటారు కరెక్ట్ సొల్యూషన్ వచ్చేటట్టు లేదు, మనీ లేని సొల్యూషన్ వచ్చేటట్టు లేదు. మనీ పరంగానైతే గొడవలు జరుగుతున్నాయి, అయితే మనీ పరంగానే మీ మధ్య ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి, ఓకే నేను ఒప్పుకుంటా. కాకపోతే మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. సెవెన్ ఆఫ్ వాన్స్ వచ్చింది, మీరు కూడా అంటే ఇబ్బందులు పడుతున్నారు, చాలా బరువులు ఫేస్ చేస్తున్నారు. తప్పు ఇద్దట్లో ఏ ఒక్కదైనా కావచ్చండి, బట్ అని ఇద్దరు కూడా ఫేస్ చేస్తున్నారు, ఓకేనా? The moon card అంటేనే సమస్యలు, ఇబ్బందులు అని చెప్పాను కదా. సమస్యలు, ఇబ్బందులు, ఇక్కట్లు, మూన్ అంటేనే అంతా problematic. Okay, the fool card వచ్చింది. మీరు దూరం ఉన్న వాళ్ళనైతే ఎవరైతే దూరం చేసుకొని దూరం ఉండి సమస్యలు ఎదుర్కొంటున్నారో మిమ్మల్ని స్పై చేస్తున్నారు. నా పార్ట్నర్ ఏం చేస్తుంది, ఏం కథ అని చెప్పేసి మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారు. ఎట్లా? ఇన్స్టా, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ లాంటివి ఏమైనా ఉంటే దాంట్లో మీ పర్సన్ని మీరైతే స్పై చేస్తున్నారు. ఏంటి, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, దగ్గర ఉన్న వాళ్ళనైనా కానీ ముందరుండి మౌనంగా కూడా అయినా సరే కానీ దూరం నుండి అయితే వాచ్ చేస్తున్నారు. ఓకే, వాచ్ చేస్తున్నారు, మీ పర్సన్ని మీరు వాచ్ చేస్తున్నారు. ఇక ఏమంటారు ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ, ఇగో కింగ్ ఆఫ్ వాండ్స్. ఇట్లా అంటే మీరు వెయిటింగ్ ఎనర్జీలోనైతే ప్రజెంట్ ఉన్నారు. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుంది అక్క, నెక్స్ట్ మరి డబ్బుల పరంగానే గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు. సరే జరుగుతున్నాయేమో మధ్యలో గొడవలు, మరి మా టైం ఇట్లనే ఉంటుందా, మేము ఇట్లనే ఏడుస్తామా, మరి మా పంచాయతీ ఎట్లా ఇట్లా ఉండదా అక్క అని మీరు అనుకుంటే నేను మీకు మంచి ఒక ఆన్సర్ ఇవ్వగలుగుతా. వీల్ వచ్చింది, the wheel of future. Me future change కాబోయే రోజులు వచ్చినాయి. ఇన్ని దినాలు ఇన్ని రోజులు ఓపిక పట్టిన మీకు ఇప్పుడు కొన్ని రోజులు పెద్ద ఓపిక పెట్టడం పెద్ద విషయం ఏం కాదని నేను అనుకుంటున్నా. నా పాయింట్ ఆఫ్ వ్యూలో, నా మెదడులో, నా మైండ్లో నేను అనుకుంటున్నా ముచ్చట ఇది. మీరు కూడా ఇట్లనే అనుకుంటే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఓకేనా? ఎందుకనంటే వీలు వచ్చింది, అక్కడ వీలు వచ్చింది, సోల్మేట్ కనెక్షన్ వచ్చింది, జస్టిస్ వచ్చింది, అన్నీ వచ్చినాయి మీకు. మీకు లేనిది ఒకటి మీ దగ్గర పైసా. ఆ పైసా కోసం కంగారు పడి పరిగెత్తకండి. డబ్బులు ఎప్పటికీ శాశ్వతం కాదు, జీవితం ఒక్కటే శాశ్వతం, గుర్తుపెట్టుకోండి. ఈ నిమిషం ఈ సెకండ్ మీది, నెక్స్ట్ మినిట్ నెక్స్ట్ సెకండ్ మనది చేతిలో ఉండదు. కాబట్టి ఇప్పుడు ఉన్న రోజులు ఎంత హ్యాపీగా ఉన్నామన్నదే ఇంపార్టెంట్. లేని దాని గురించి ఎప్పుడు వెతుక్కోవద్దు, ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. హ్యాపీగా ఉండండి, మస్తు ఉండుర్రి, బాధ టెన్షన్లు ఇబ్బందులు పడకుర్రి. కొంతమంది అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ద వీలైతే వచ్చింది, మీ లైఫ్లో ఫ్యూచర్ అంటే మారబోతుంది, మీకంటూ మంచి రోజులు రాబోతున్నాయి. మంచి రోజులు వచ్చే ముందట అద్దు అనుకొని నెగిటివ్ ఎనర్జీలోకి వెళ్ళిపోయి మీ పర్సన్ వదిలిపెట్టి వెళ్ళిపోతే నష్టపోయేది మీరే. మగవాళ్ళకైతే ఇంకో పర్సన్ దొరకచ్చు, ఆడవాళ్ళకైతే ఇంకో పర్సన్ రావచ్చు. కాకపోతే బాధపడేది మీరే. మీది సోల్మేట్ కనెక్షన్, మీ సోల్మేట్ కనెక్షన్, జస్టిస్ కార్డ్ వచ్చింది, వీలు వచ్చింది, మళ్ళీ కూడా క్లారిఫికేషన్లో కూడా వీలు వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీ బంధం అయితే ఇప్పటిది కాదు, ఖచ్చితంగా మీ రిలేషన్లో మీకు ఖచ్చితంగా మంచి మార్పులు చేర్పులు అయితే వస్తాయి. మీరు మంచి మార్పులే వస్తాయి. డబ్బుల కోసం అని చెప్పేసి ఏదో చేద్దామని అనుకుంటే ఇంకేదో అవుతుంది. అట్లాంటి ఏం పిచ్చి పిచ్చి డెసిషన్స్, పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా మంచిగా ఉండుర్రి. అట్లనే ఇంకోటి, చాలామందికి ముందే పేరు చెప్పుకోవడం అలవాటు, నాకు అట్లా అలవాటు లేదు. Welcome to Ramakrishna tarot అనే అలవాటు కాబట్టి మీతో ఉన్నది మీ Suma. Thank you so much, bye.